Audio Jungle.
హక్కు, మాట్లాడే హక్కు, ఆస్తి హక్కు, సమానత్వ హక్కు అన్ని కల్పించిన డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారు పలికినటువంటి మాట జై భీమ్. జై భీమ్ అంటే విజయం వర్ధిల్లు గాక, విజ్ఞానం వర్ధిల్లు గాక, జ్ఞానం వర్ధిల్లు గాక అని అర్థం. జై సంవిధాన్ అంటే రాజ్యాంగం వర్ధిల్లాలని అర్థం. ఈ మూడు పదాలు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే, మరి మన భారతదేశంలో నాటి బ్రిటిష్ పరిపాలకులను శాంతియుత మార్గంలో మహాత్మా గాంధీ గారు అనేక పోరాటాలు చేసి, అనేక ఉద్యమాలు చేసి అహింసా మార్గంలో మన దేశానికి స్వతంత్రం సాధించి పెట్టిన మహాత్ములు మన బాపూజీ గారు. తదనంతరం బాపూజీ గారు అహింసా మార్గంలో, శాంతి మార్గంలో మన దేశానికి స్వాతంత్రోద్యమం చేసి అనేక మందిని ప్రేరేపించి స్వాతంత్రం తీసుకొచ్చి బాపూజీ గారు. చట్టాలు ఎలా ఉండాలి, మన యొక్క జీవన విధానం ఏ విధంగా ఉండాలి, మరి రెండు వందల డెబ్బై డెబ్బై జాతులు, కులాలు, నూట ఇరవై ఒక్క భాషలు మాట్లాడే విభిన్న వర్గాలు, భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి భారతదేశంలో అనేక కులాలు.
మన రాష్ట్ర సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ గంగా రాఘవరెడ్డి గారు, మరొక ముఖ్య అతిథి మన శ్రీపాద ట్రస్ట్ చైర్మన్ మన శ్రీనుబాబు గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, చాలా విషయాలు మాట్లాడాల్సి ఉండే కానీ సమయం లేదు, ఒకటే నిమిషంలో మాట్లాడమని చెప్తున్నారు కనుక అవుట్లైన్ గా ఒకటే నిమిషం మాట్లాడతాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. మనకు కాంగ్రెస్ పార్టీకి ఈనాడు మనం స్వేచ్ఛాయుతమైనటువంటి రాజ్యాంగంలో స్వతంత్ర జీవితాన్ని అనుభవిస్తున్నాం అనంటే, మరి ఈ స్వాతంత్రాన్ని మనకు ప్రసాదించినటువంటి నాయకులంతా కూడా మన కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. జై భీమ్. మరి ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చిందో ఆ స్వాతంత్రం లోపల ప్రజలందరూ కూడా తమ జీవన శైలిని సక్రమంగా చట్టబద్ధమైనటువంటి మార్గంలో నడుచుకోవడానికి ఉన్నతమైనటువంటి చదువులు చదివినటువంటి ఒక దళిత నాయకుడైనటువంటి మన బిఆర్ అంబేద్కర్ గారికి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి రాజ్యాంగాన్ని లిఖించమని అప్పచెప్పినారు. అందుకే జై భీమ్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకున్నారు. మరి దాంట్లో ఈ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో సమానమైన హక్కులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలతో పాటు అణగారి కూడా సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక, పర్యావరణ రంగాలలో అట్టడుగు వర్గాలకు తోసిపోయేటటువంటి వ్యక్తులందరికీ కూడా సమానమైనటువంటి హక్కులు కల్పించినటువంటి మహానేత మన డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మన కాంగ్రెస్ పార్టీ నాడు స్వాతంత్రం తెచ్చినటువంటి ప్రభుత్వం.
మరి అట్లాగే తెచ్చుకున్న తర్వాత దేశాభివృద్ధిలో భాగంగా అనేకమైనటువంటి సంస్కరణలను, అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళింది. ఆ తీసుకెళ్ళినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మనం గ్రామ గ్రామాన చర్చించుకోవాలి. ఇలాంటి అంశాలన్నింటినీ కూడా గ్రామాలకు తీసుకుపోవాలన్నటువంటి ఒక సదుద్దేశంతో నేడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన గౌరవ ఏఐసిసి అధ్యక్షులు గారు, మరి అట్లాగే మన రాహుల్ గాంధీ గారు.
ఖార్గే గారి, సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో టిపిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి ఆదేశాలకు, డిప్యూటీ సీఎం నాయకత్వంలో మన శాసనసభ్యులు, మన మంత్రివర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మన మంత్రివర్యులైనటువంటి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి సోదరుడు శ్రీనన్న గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నందుకు అందరికీ కృతజ్ఞతలు చేస్తాం. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి బ్లాక్ కాంగ్రెస్ మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, వివిధ హోదాలో ఉన్నటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఎంపీ గారు, సర్పంచులు కానీ, central organisation, S C cell, S T cell, B C cell, minority, Kisan, మహిళ రాజ్యాంగాన్ని రాయాలని ఆలోచన చేసి రాజ్యాంగాన్ని రచయించిన బిఆర్ అంబేద్కర్ ఆలోచనతో ఈరోజు మన దేశాన్ని ఇలా ప్రజాస్వామ్యాన్ని కాపాడే దిశలో ప్రమాణం చేసి మనం ప్రతి గ్రామంలోకి మన కాంగ్రెస్ పార్టీ చరిత్రను, మన బాపూజీ చరిత్రను, బిఆర్ అంబేద్కర్ చరిత్రను గ్రామ గ్రామాన తెలుపు తిప్పుకుంటూ కాంగ్రెస్ పార్టీ చరిత్రను, ఈ దేశం కోసం త్యాగం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులను స్మరిస్తూ, దేశం కోసం రాష్ట్రం కోసం త్యాగం చేసిన అమరవీరులను స్మరిస్తూ మనం మనం చేసి నడిపించడం కోసం ఇప్పుడు మనం ప్రమాణం చేస్తాము. అందరూ ప్రమాణం చేయాల్సిందిగా, చేతులు ముందు పెట్టి ప్రమాణం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరూ జై భీమ్, జై సంవిధాన్. భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తున్నాం. మాకు సార్వభౌమ.
సందీప్, సందీప్.